ఓలక్క, నువ్వు పెద్ద హీరోయిన్ అనుకుంటున్నావా? అలా అనుకోకపోతే బతకగలమా చెప్పండి? ఓ నో, నీకు రెండు విషయాలు చెప్తాను, నిమ్మతంగా వింటావా? నేనే కాదు, అందరూ అలానే అనుకుంటే వాళ్ళ లైఫ్లో ఏ గొడవలు ఉండవు. అది ఎలా అంటే, వన్స్ పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నా సరే నా పెళ్ళమే నాకు హీరోయిన్ అని అబ్బాయిలు ఫీల్ అయ్యారనుకోండి, వాళ్ళ లైఫ్ సూపరో సూపర్. లేదు కూడదు అని పక్కింటోడు పెళ్ళానో ఎదురింటోడు పెళ్ళానో చూసి హీరోయిన్లా ఫీల్ అయ్యారనుకోండి, చొప్పు దెబ్బలే చొప్పు దెబ్బలు. సేమ్ టు సేమ్ అమ్మాయిలైనా అంతే, తన భర్తే తన హీరో అనుకుంటే ఇంకా తిరుగులేదన్నమాట వాళ్ళ లైఫ్లో. ఇకపోతే నువ్వు అనిందేంటి, నువ్వు హీరోయిన్లా ఫీల్ అవుతున్నావా అనే కదా. అలా ఫీల్ అవ్వకపోతే నా ప్రొఫెషన్ నేను రన్ చేయలేను. అవును మరి, నువ్వు పెద్ద సినిమా యాక్టర్వి కాకపోవచ్చు, కానీ ఏ ఫీల్ అయినా సరే కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండాలి. నేను చేయగలను, నేను ముందుకు పోగలను, నేను ఇది సాధించగలను అనుకునే ముందడుగు వేయాలి. అది చూసే వాళ్ళకి ఎలా కనిపిస్తుందంటే, ఆ నువ్వు పెద్ద హీరోయిన్వే, లేకపోతే ఇది ఓవర్ యాక్షన్ చేస్తుందిరా, ఇట్లాంటి మాటలు వస్తాయి అనమాట. ఇక్కడ నాకు తెలియని విషయం ఏంటంటే, నేను ఎలా ఉంటే మీకెందుకు, నేను ఏం చేస్తే మీకెందుకు, ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అంతే.